Hi friends, welcome to my channel story book by Aradhya. తల్లిని ఎప్పుడూ అంటురోగమున్న దానిలా చీకటి గదిలోనే ఉంచేవాడు కొడుకు. ఇంట్లో పనులు మాత్రం చేతులకు గ్లౌజులు వేసుకొని చేయమనేది కోడలు. కనీసం కడుపు నిండా తిండి కూడా పెట్టేది కాదు. ఈ చిత్రహింసలన్నీ భరించలేక ఒకరోజు ఆ తల్లి ఇంట్లో నుండి పారిపోయింది. 4 ఏళ్ల తర్వాత ఒక పెద్ద వ్యాపారవేత్తగా, కోటీశ్వరురాలుగా ఆ తల్లి కొడుకు కోడలికి కనిపించింది. అసలు ఆమె కోటీశ్వరురాలు ఎలా అయిందో ఈరోజు మనం తెలుసుకుందాం. అప్పుడే స్కూటర్ దిగి షోరూం లోపలికి వచ్చారు భార్యాభర్తలైన ప్రవీణ్, శోభలు. పోయిన వారం నేను అవుట్లాండర్ కారు ఒకటి చూసి వెళ్ళాను. అడ్వాన్స్ పే చేసి బుక్ చేయడానికి వచ్చాము అని షోరూంలో ఉన్న మేనేజర్ని అడిగాడు ప్రవీణ్. సారీ సార్, ఆ కారు విదేశాల నుండి బుక్ చేసి మరీ తెప్పించుకున్నారు ఒక మేడం, అది మీకు ఇవ్వలేము అన్నాడు మేనేజర్. అదేంటండి, అమ్ముతాము అన్నందుకే కదా ఇవాళ వచ్చాము, వేరే వాళ్ళకి ఎలా ఇచ్చేస్తారు అన్నాడు ప్రవీణ్. క్షమించండి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ కారును ఆర్డర్ చేసి మరీ ఒక మేడం విదేశాల నుండి తెప్పించారు. అది అమ్మటానికి పెట్టలేదు, డెలివరీకి రెడీగా ఉంది. మేడం ఇప్పుడు వస్తారు. 90% డబ్బు కూడా కట్టేశారు. ఆవిడ కోసమే వెయిట్ చేస్తున్నాను అన్నాడు మేనేజర్. అప్పుడు ప్రవీణ్ చాలా కోపంగా, మీరు ఇలా ఎలా చేయగలరు? ఈ కారును నా భార్యకు పుట్టినరోజు కానుకగా ఇవ్వాలనుకున్నాను. తాను ఎప్పటి నుంచో అడుగుతుంది ఇలాంటి కారు కొనమని. అందుకే కదా నేను ఖచ్చితంగా కొంటాను అని వారం రోజుల్లో వచ్చి అడ్వాన్స్ ఇస్తాను అని చెప్పాను. మీరు వేరే వాళ్ళకి ఎలా అమ్మేస్తారు అన్నాడు. క్షమించండి సార్, మీరు వచ్చినప్పుడు నేను లేను. మీకు తెలియని వారెవరో తప్పుడు సమాచారం ఇచ్చారు. మీరేమీ అనుకోకండి, కాస్త కారుకి దూరంగా నిలబడండి, మేడం వచ్చే టైం అయ్యింది అంటూ ఆ భార్యాభర్తలను పక్కన నిలబడమన్నాడు మేనేజరు. తన కోసం కారు కొంటానన్నా ఇప్పుడు అది దక్కలేదన్న కోపంతో శోభ షాప్లోనే ప్రవీణ్తో గొడవ పడుతుంది. మీరన్నీ ఇలాగే చేస్తారు. ఎన్ని రోజుల నుండి అడుగుతున్నాను, నా స్నేహితులందరికీ కార్లు ఉన్నాయి, మనము ఒకటి కొందామని. మీకు అసలు నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదు. మీరెప్పుడూ చేసిన ప్రామిస్ని నిలబెట్టుకోలేరు అంటూ భర్తను తిట్టడం మొదలుపెట్టింది. నీకు సరదాలు షికార్లు తప్ప నేను ఇంటిని ఎంత కష్టపడి నడుపుతున్నానో అస్సలు పట్టించుకోవు. అయినా సరే నువ్వు ఎప్పటి నుంచో కోరుతున్న కార్ కొనివ్వాలనుకున్నాను. కారు కొనటానికి డబ్బులు లేక లోన్ తీసుకున్నాను. లోన్ ద్వారా వచ్చే అమౌంట్ సరిపోక ఎంతమంది దగ్గర అప్పులు తీసుకున్నానో నీకు తెలుసా అని అంటున్న అతని మాటలు భార్య అస్సలు వినిపించుకోవడం లేదు. అందరి ముందు వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు. ఇంతలో ఆ కారు కొనుక్కున్న పెద్దావిడ షోరూంకి వచ్చింది. ఆవిడ వయసు దాదాపు 62 సంవత్సరాలు ఉండొచ్చు. ఆమె ఒక కాస్ట్లీ పట్టుచీర కట్టుకొని కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంది.
మెడలో ఒక డైమండ్ సెట్ పెట్టుకుంది. అలాగే చేతులకి డైమండ్ గాజులు మెరుస్తున్నాయి. షోరూమ్ ఓనర్, మేడం మీరిక్కడ కూర్చోండి అని ఆవిడను పక్కనే ఒక కుర్చీలో కూర్చోబెట్టి, మేడం టీ, కాఫీ లేదా కూల్ డ్రింక్ ఏం తీసుకుంటారు అని అడిగాడు. ఇప్పుడు ఏమీ వద్దండి నాకు, కార్ సిద్ధంగా ఉందా అని అడిగింది ఆవిడ. అంతలో మేనేజర్ కారు సిద్ధంగానే ఉంది మేడం అని చెప్పగానే అన్నపూర్ణ గారు ఆ కార్ని చూడటానికి కార్ దగ్గరికి వచ్చారు. ప్రవీణ్ శోభలు అన్నపూర్ణ గారిని చూడగానే ఇద్దరు వారి కళ్ళను వారే నమ్మలేకపోయారు. అన్నపూర్ణ గారు వారిద్దరిని చూసి గర్వంగా ఒక చిరునవ్వు నవ్వి 5 లక్షల చెక్కును షోరూమ్ యజమానికి అందజేసింది. ఈ కార్ రేపటిలోగా నా ఇంటికి చేరుకోవాలి, లేట్ చేయకండి అని చెప్పారు. అలాగే మేడం, మేము కార్ని సేఫ్గా మీ ఇంటికి తీసుకొస్తామని చెప్పగానే అన్నపూర్ణ గారు లేచి స్టాఫ్ అందరికీ నమస్కరించి తను వచ్చిన తన సొంత కారులో బయలుదేరింది. ఈ దృశ్యాన్ని చూసిన ప్రవీణ్ మరియు శోభ కరెంటు షాక్ తగిలినట్లు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ప్రవీణ్ వెంటనే ఆ షోరూంలోని మేనేజర్ వద్దకు వెళ్ళి, సార్ ఆవిడ ఆవిడ అంటుండగా మేనేజర్ మీకు వారు తెలుసా అని అడిగాడు. తెలియనట్టు నటిస్తున్న ప్రవీణ్ ఎవరు ఆవిడ అని అడిగాడు. ఈ మేడం మీకు తెలియదా? ఆవిడ ఇప్పుడు ఎంత ఫేమస్ అయిపోయారో తెలుసా? ప్రస్తుతం ఎక్కడ చూసినా పేపర్లో ఈవిడ గురించే న్యూస్. ఈ వయసులో వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే అని అందరికీ ఆదర్శంగా నిలిచింది. మన భారతదేశంలోనే కాదు విదేశాలలో కూడా ఈవిడ పేరు వ్యాపించింది అని చెప్పగానే శోభ అస్సలు నమ్మలేకపోయింది. ప్రవీణ్కి శోభకి ఇదంతా ఏదో కలలా ఉంది. మేనేజర్ చెప్పింది విన్న శోభ భర్తతో, ఏమండి ఏం జరుగుతోంది ఇక్కడ? నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. ఈవిడ ఏంటి ఈ పరిస్థితుల్లో ఉండడమేంటి? నా కళ్ళని నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అంది. అటువైపు కారులో బయలుదేరిన అన్నపూర్ణ గారు 4 ఏళ్ల తర్వాత కొడుకు కోడలిని చూసి గత జ్ఞాపకాల్లోకి వెళ్ళింది. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఈ మురికి బట్టలతో ఇల్లంతా తిరగకని. ఆఫీసు పని మీద నా స్నేహితులు వస్తూ ఉంటారు. ఇలా నువ్వు హాల్లో కూర్చొని ఉంటే వాళ్ళేమనుకుంటారు? తల్లిని సరిగ్గా చూసుకొని ప్రవీణ్ అంటారు. నాకెంత అవమానం, వెళ్ళి స్నానం చేసి నీ గదిలో ఉండు అంటూ ప్రవీణ్ తల్లిని కసిరాడు. బాబు ప్రవీణ్, నీకు మీ అమ్మ గురించి తెలుసు కదా, నేను ఉదయాన్నే స్నానం చేయనిదే గది నుండి బయటకు రాను. నా చీరలన్నీ పాతవి అయిపోయాయి, ఉన్నవే కట్టుకోవాలి. స్నానం చేశాక పూజ కూడా చేశాను. ఆ తర్వాతే వచ్చి ఇక్కడ కూర్చున్నాను అన్నది తల్లి. ఉదయం నుండి ఇంట్లో పనులు చేస్తున్నా కదా, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం, వంటింట్లో పని. అందువల్ల ఈ వేడికి ఒళ్ళంతా తడిసి ముద్దయిపోతుంది. నా గదిలో ఉన్న లైటు, టేబుల్ ఫ్యాన్ కూడా పనిచేయట్లేదు. వెలుతురు లేని ఆ గదిలో ఉదయం పూట ఎలా ఉండగలను? చాలా రోజుల నుంచి నేను నిన్ను ఆ ఫ్యాన్ మరియు లైట్ రిపేర్ చేయించమని అడుగుతూనే ఉన్నాను. అలాగే కోడలిని రెండు మంచి చీరలు కొనమని అడిగాను. ఎప్పుడూ ఇంట్లోనే పడి ఉండే మీకు ఈ వయసులో కొత్త చీరలు ఎందుకు అత్తయ్య అంటూ అవహేళన చేసింది. నన్ను ఇంట్లో ఒక అంటరాని దానిగా చూస్తున్నారు. కోడలేమో స్నానం చేయడానికి సబ్బు కానీ బట్టలు ఉతుక్కోవడానికి బట్టల సబ్బు కానీ ఇవ్వదు. అలా అందరికీ ఉపయోగించే వస్తువులు నన్ను తాకొద్దు అంటుంది. నువ్వేమో నన్ను గది నుండి బయటకు రానివ్వవు. ఇంటి పని వంట పని మాత్రం చేతులకు గ్లౌజులు వేసుకొని చేయమంటారు. కన్న కొడుకే గౌరవం ఇవ్వనప్పుడు వేరే ఇంటి నుంచి వచ్చిన కోడలు నుండి నేను ఆశించగలనా? ఇంట్లో ఉపయోగం లేని ఈ తల్లిని ఎవరూ లెక్క చేయరు. ఇంకా నన్నేం చేయమంటావు అంటూ కొడుకు ముందు కన్నీళ్లు పెట్టుకుంది అన్నపూర్ణమ్మ. అమ్మ, పొద్దున్నే ఏంటి నస? ఎప్పుడు ఏదో ఒక కంప్లైంట్ చేస్తూనే ఉంటావు. ఇంత వయసు వచ్చింది, రోజూ ఇలా ఇంట్లో గొడవ చేయడానికి నీకు సిగ్గనిపించడం లేదా? నీ కోడలు ఎంత బాగా ఇంటి వ్యవహారాలన్నీ చూసుకుంటుంది. నీ గురించి ఎప్పుడూ నా దగ్గర కంప్లైంట్ చేయలేదు. నువ్వు మాత్రం ఎప్పుడూ ఏదో ఒక కంప్లైంట్ చేస్తూనే ఉంటావు అని ప్రవీణ్ అంటూ ఉండగానే శోభ వచ్చి, అత్తయ్య గారు మొదలయ్యాయా చాడీలు? ఉదయమే హాల్లోకి వచ్చేసి మీ అబ్బాయి ముందు కూర్చుంటారు. కాస్త దూరంగా కూర్చోండి అంటే వినిపించుకోరు. సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే ఆయన పక్కనే అలా సోఫాలో కూర్చుంటారు. ఎప్పుడూ ఉన్నవి లేనివి చెప్పి తన మనసు పాడు చేయకపోతే మీకు తెల్లారదా? ఆయన ఆఫీస్లో పనులు చేయాలా లేక ఇంట్లో మీ రామాయణం వినాలా? మీ వలన ఈ మధ్య ఆయన సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు. మీరు ఆయనకు కన్న తల్లి. మీ కొడుకు గురించి ఆ మాత్రం కూడా ఆలోచన చేయరా? ఫ్యాన్ రిపేర్ గురించి, సబ్బుల గురించి ఉదయాన్నే చెప్పి ఆఫీస్కి వెళ్ళే సమయంలో తనను ప్రశాంతంగా వెళ్ళనివ్వరా? అయినా మీరు నా గురించి కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి చెబుతున్నా. మీకు రింగ్ సబ్బు ఇచ్చాను కదా, కానీ మంచి సువాసన వచ్చే లక్స్ సబ్బు కావాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాను అంటూ పక్కనే నిలబడిన భర్త వైపు చూస్తూ, మీ అమ్మగారు నిద్ర లేచిన దగ్గర నుంచి నన్ను ఎంత సతాయిస్తున్నారో మీకు తెలుసా? మీ అమ్మగారికి నేను అస్సలు ఇష్టం ఉండదు. మీరు ఆవిడ మాటలు విని నన్ను ఇంట్లోంచి గెంటేయాలని ఆవిడ కోరుకుంటున్నారు. అందుకే రోజూ నా మీద కంప్లైంట్ చేస్తున్నారు అంటూ శోభ భర్త దగ్గర నకిలీ ఏడుపు మొదలుపెట్టింది. ఎందుకమ్మా కోడలిని ఇంతలా ఏడిపిస్తావు? నీ సమస్య ఏంటి? కోడలు ఒకే సబ్బు ఒంటికి బట్టలకు వాడుకోమంటుంది అంతే కదా, దానికోసం ఇంత పెద్ద గొడవ చేయాలా అని అంటాడు కొడుకు ప్రవీణ్. అత్తయ్య, ప్రతి నెల మీకోసం ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలుసా? మీరు అడిగినవన్నీ సమకూర్చాలి, లేదంటే పెద్ద హడావిడి చేస్తారు. మీ కొడుకు ఆఫీస్లో ఉదయం నుంచి కష్టపడి సాయంత్రానికి ఇంటికొస్తున్నారు.
మీరు మాత్రం హాయిగా ఇంట్లో కూర్చుంటున్నారు. ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉంటుందో కొంచెం సర్దుకుందామన్న ఆలోచన ఉంటుందా మీకు? నిజంగానే ఈ సంవత్సరం చాలా వేడిగా ఉంది. మీ అబ్బాయి ఆఫీస్ నుంచి వచ్చి రోజు ఈ వేడికి తలనొప్పిగా ఉందంటున్నారు. కాబట్టే మేము మా రూమ్లోకి ఏసీ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్యాన్ మరియు లైట్ రిపేర్ చేయించడానికి డబ్బులు లేవు అంటూ భర్తతో, మీకు ఆఫీస్కి టైం అవుతుంది, పదండి, మీ అమ్మగారి కంప్లైంట్స్ రోజు వినేదే అంటూ భర్తను ఆఫీస్కి పంపింది శోభ. రోజు తను మొరపెట్టుకోవడమే కానీ తల్లి చెప్పేది ఎవరూ వినరు, పట్టించుకోరు ఆ ఇంట్లో. ఇలా రోజు ఆవిడని ఇంట్లో తిరగనివ్వరు. ఇంటి పని అంతా చేసి గదిలోకి వెళ్ళిపోవాలి. ఆవిడని ఒక అంటరాని దానిలాగా చూస్తారు. 2 రోజుల్లో కోడలు తన గదిలో ఏసీ ఫిట్ చేయించింది. ఈ వయసులో కనీసం తల్లి గదిలోని ఫ్యాన్ రిపేర్ చేయడానికి డబ్బు లేదు, కానీ వీళ్ళు మాత్రం ఏసీ కొంటున్నారు అంటూ బాధపడింది అన్నపూర్ణమ్మ. సమయం 12 గంటలు. గదిలో చిమ్మ చీకటి. తన గదిలో కూర్చున్న అన్నపూర్ణమ్మ కన్నీళ్లతో చీకటిలో కనీ కనిపించని భర్త ఫోటో ఎదురుగా నిలబడి, ఏం తక్కువ చేశాము మనం వాడికి? ప్రవీణ్ కోరిన ప్రతి కోరికలు నెరవేర్చాం కదా. మనకు తినడానికి 3 పూటల తిండి లేకున్నా కొడుకు కడుపు నింపేవాళ్ళం కదా. ఉన్న ఆస్తంతా అమ్మేసి పెద్ద చదువులు చదివించాము. ప్రేమించిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాం. కానీ తల్లిని ఒక అంటరాని దానిలాగా గదిలోనే పడి ఉండమంటున్నాడు. మీరు నన్ను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయాక ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తావని నగరంలో పెద్ద ఇల్లు కట్టిస్తాను, అందరం కలిసి ఉందామన్నాడు. అందుకే కదా మీరు ఎంతో కష్టపడి ఇష్టంగా కట్టుకున్న ఇంటిని, ఉన్న కాస్త భూమిని అమ్మేసి డబ్బంతా ఇచ్చేశాను. కానీ వాడు తల్లి గదిలోకి ఒక లైటు, మంచి ఫ్యాన్ కూడా కొనలేడా? ఇప్పుడు వాడికి భార్య ఎక్కువ అయింది. తన భార్య మాటలు విని నన్ను చీకటి గదిలోనే పడి ఉండమంటున్నాడు అంటూ కన్నీళ్లతో భర్తతో చెప్పుకుంది అన్నపూర్ణమ్మ. రోజులు గడుస్తున్నాయి. ఆ రోజు ప్రవీణ్ జ్వరంగా ఉండి ఆఫీస్కి వెళ్ళలేదు. కోడలు స్నేహితురాలితో బయటకు వెళ్ళింది. కొడుకు గది నుండి జ్వరంతో వణుకుతూ మూలుగుతున్న శబ్దం వచ్చి అన్నపూర్ణమ్మ కొడుకు గదిలోకి వెళ్ళింది. వెంటనే ఆవిడ కొడుకు గదిలో ఏసీ ఆఫ్ చేసి తన గదికి వచ్చేసింది. కాసేపటికి నిద్రలేచిన ప్రవీణ్, నా గదిలో ఏసీ ఎవరు ఆఫ్ చేశారు అని పెద్దగా అరిచాడు. ఏసీ ఆఫ్ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది అంటూ గట్టిగా అరుస్తున్న కొడుకుతో అన్నపూర్ణమ్మ గారు, బాబు నేనే ఆఫ్ చేశాను. నువ్వు నిద్రలో చలితో మూలుగుతున్నావు. నిద్రలో ఉన్న నిన్ను లేపడం ఎందుకు అని నేను ఏసీ ఆఫ్ చేశాను అన్నది. అమ్మా, నా గదిలోకొచ్చావా? ఎన్నిసార్లు చెప్పాను నిన్ను దూరం ఉండమని అన్నాడు కొడుకు. నేను హాయిగా ఏసీలో పడుకుంటే చూడలేక ఆఫ్ చేశావు కదా, ఎలాంటి బుద్ధులమ్మా నీవి అని కోపంగా తల్లిని తిట్టడం అప్పుడే ఇంటికి వచ్చిన శోభ విన్నది. మీరు అసలు మా గదిలోకి ఎందుకు వెళ్ళారు?
ఇంట్లో అన్ని విషయాల్లో మీరే పెత్తనం చేయాలని చూస్తారు. జ్వరంతో ఉన్న కొడుకుని ప్రశాంతంగా రెస్ట్ తీసుకోనివ్వరా? ప్రతిరోజు ఉదయాన్నే మీ కొడుకు ముందు కూర్చొని నా మీద లేనిపోని మాటలన్నీ చెప్తారు. ఇల్లంతా నాదే అని తిరగకండి. నోరు మూసుకొని మీ గదిలో పడి ఉండండి అనగానే కన్నీళ్లతో అన్నపూర్ణమ్మ గదిలోకి వెళ్ళిపోయింది. మీ అమ్మను తీసుకెళ్ళి ఏదైనా ఆశ్రమంలో వదలమన్నాను, కానీ మీరు ఒప్పుకోరు. ప్రతిరోజు ఇదే గొడవ అని అన్నది భర్తతో శోభ. అమ్మని ఆశ్రమంలో వదిలితే ఈ ఇల్లు అమ్మ పేరు మీదే ఉంది కదా, అమ్మ నా పేరు మీదకు రాయదు. ఇల్లు రాయించుకున్నాక ఆశ్రమంలో వదిలేస్తాను అన్నాడు ప్రవీణ్. కొడుకు కోడలు మాటలు విన్న అన్నపూర్ణమ్మకు రాత్రంతా నిద్ర పట్టలేదు. మరుసటి రోజు ఉదయం సమయం 10 గంటలైనా అన్నపూర్ణమ్మ గారి గది తలుపులు తెరవలేదు. ఎప్పుడూ ఉదయమే నిద్రలేచే తల్లి ఇంతసేపు గది తలుపులు తెరవలేదు ఎందుకు అని కొడుకు కోడలు తల్లి గది తలుపులు తెరిచారు. అన్నపూర్ణమ్మ గదిలో కనబడలేదు. తల్లి సామాన్లు అన్ని గదిలోనే ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళింది అంటూ కొడుకు కంగారు పడ్డాడు. ఎందుకండి అంత కంగారు, అత్తయ్య వచ్చేస్తుందిలేండి, ఏదైనా గుడికి వెళ్ళిందేమో అన్నది శోభ. కానీ అన్నపూర్ణమ్మ గారు తన అమ్మగారు ఊరైన దూపాడులోని తన చిన్ననాటి స్నేహితురాలు కాంతమ్మ ఇంటికి వెళ్ళింది. భర్త మరణించి ఒంటరిగా ఉంటున్న కాంతమ్మకు పిల్లలు లేరు. చిన్న హోటల్ నడుపుతూ అప్పుడప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లలో వంటలు వండుతూ జీవనం సాగించేది. అన్నపూర్ణమ్మను చూసి ఇంట్లోకి ఆహ్వానించింది కాంతమ్మ. భర్త బ్రతికి ఉన్నప్పుడు అన్నపూర్ణమ్మ అప్పుడప్పుడు కాంతమ్మతో మాట్లాడేది. కానీ గత 3 సంవత్సరాల నుండి మాట్లాడలేదు. అన్నపూర్ణమ్మ తన కొడుకు కోడలు చేసిన దుర్మార్గాలను స్నేహితురాలితో చెప్పుకుంది. ఊరిలో ఇల్లు అమ్మినప్పుడు మొత్తం కొడుక్కి ఇవ్వకుండా ముందు జాగ్రత్తగా తన వద్ద కొంత డబ్బు ఉంచుకుంది అన్నపూర్ణమ్మ. ఆ స్నేహితులిద్దరూ కలిసి ఓ చిన్న హోటల్ స్టార్ట్ చేశారు, హోమ్ మేడ్ ఫుడ్స్ అని. పచ్చళ్ళు, పొడులు, స్వీట్స్, అలాగే పిండి వంటలు తయారు చేసి అమ్మేవారు. మెల్లమెల్లగా అన్నపూర్ణమ్మ గారి చేతి రుచికి అలవాటు పడ్డారు జనాలు. మెల్లగా వ్యాపారాన్ని పెద్దది చేశారు. మెల్లగా దేశంలో ఇంకా కొన్ని బ్రాంచులను కూడా ప్రారంభించారు. ఇవన్నీ అన్నపూర్ణమ్మ దగ్గరుండి చూసుకునేది. అంతేకాకుండా తనలాగానే నిస్సహాయులైన వారికి ఆశ్రయం కల్పిస్తూ వారి ఆకలి తీర్చేది. వారు మెల్లగా విదేశాలకు కూడా ఆవిడ పచ్చళ్ళు ఎగుమతి చేసేవారు. వృద్ధాప్యంలో కొడుకుల వలన ఆశ్రయం కోల్పోయిన వారికి చేయూతను అందిస్తూ వారికి కూడా తమ వద్ద ఏదో ఒక పని కల్పించారు. అతి తక్కువ కాలంలోనే వారి బిజినెస్ మంచి లాభాల్లో నడిచింది. తాను సంపాదించిన డబ్బుతో ఇల్లు కట్టించారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే కారు కూడా కొన్నారు. దూపాడు ఇంటికి చేరుకున్న అన్నపూర్ణమ్మతో డ్రైవర్ అమ్మగారు ఇంటికి వచ్చాము అన్నప్పుడు ఆలోచన నుండి బయటకు వచ్చింది అన్నపూర్ణమ్మ.
మరుసటి ఉదయం మేడం మీ కార్కి అంటూ తాళాలు ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు నేను ఒక స్థాయికి చేరుకున్నాను. నన్ను ఇంతలా చిన్న చూపు చూసిన కొడుకు కోడలికి బుద్ధి చెప్పాలనుకుంది అన్నపూర్ణమ్మ. ఇల్లు తన పేరు మీద ఉన్నందున ఇల్లు ఖాళీ చేయమని నోటీసు పంపింది. తల్లి ఎక్కడుందో తెలుసుకొని వచ్చిన కొడుకు కోడలు, అమ్మ నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోయాక నీకోసం చాలా వెతికాము. అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇంత ఆస్తి ఎలా సంపాదించావు? మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళిపోమంటే ఎలా? ఎందరో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించావు. అలాంటి నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళిపోమంటున్నావా అని అడిగాడు కొడుకు. నీలాగా తల్లిని అంటరాని దానిలాగా చూసే కొడుకు కోడలికి ఇదే సరైన న్యాయం. ఏ రోజైతే ఇంటి నుండి వచ్చేసానో ఆ రోజు రాత్రి నీ చెల్లితో ఫోన్లో మాట్లాడాను. తాను అల్లుడు గారు నన్ను తమ వద్దకు రమ్మన్నారు. కానీ కూతురు ఇంటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అందుకే కూతురు అల్లుడికి నేనేం చేయదలుచుకున్నానో వివరించాను. మా సహాయం నీకెప్పుడూ ఉంటుందని మాట ఇచ్చారు. నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరి సహాయంతో ఇదంతా చేయగలిగాను. మొదట్లో కూతురు అల్లుడు గారు ప్రతి నెల ఇక్కడికి వచ్చేవారు. హోటల్కి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా కొనడానికి సహాయపడ్డారు. కొన్ని సమయాల్లో చేయగలనా అని భయం వేసేది. వాళ్ళిద్దరూ మేమున్నామంటూ ప్రోత్సహించేవారు. ఎప్పుడైతే నా పని నేను చేసుకోగలిగానో అప్పటి నుంచి రావడం తగ్గించారు. కానీ ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడేవారు. విదేశాలలో అల్లుడు గారి స్నేహితుడు రెస్టారెంట్లు నడుపుతున్నాడు. అతనితో మాట్లాడి అల్లుడు గారు మా పచ్చళ్ళు, స్వీట్స్ పంపారు. మెల్లమెల్లగా అక్కడి వాళ్లకు మా వంటలు నచ్చాయి. ఆ విధంగానే బిజినెస్ విదేశాల వరకు వెళ్ళింది అని చెప్పి, మీకు ఒక వారం గడువిస్తున్నాను, ఇల్లు ఖాళీ చేయండి, లేదా జైలుకు పంపిస్తాను అన్నది అన్నపూర్ణమ్మ. ఏంటత్తయ్య మర్చిపోయారా? తల్లి నుండి వచ్చిన ఇల్లు కొడుకుకేగా దక్కుతుంది అని అన్నది కోడలు. ప్రవీణ్ కట్టించిన ఇల్లు నా వద్ద డబ్బు తీసుకొని కట్టాడు కాబట్టి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. నా తదనంతరం కొడుకుకి ఇల్లు దక్కుతుంది. అప్పటిదాకా ఇల్లు నాదే అంటూ వారి మొహం మీద తలుపేసింది తల్లి అన్నపూర్ణమ్మ గారు. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.